আটকাড়াও আসবে। এই যে মলা। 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 এই যে মলা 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 এই যে గ్రామం వద్ద నిన్నటి నుండి యథావిధిగా ప్రవహిస్తున్న సందర్భంలో మా యొక్క బ్రిడ్జిని సందర్శించిన నిన్న ఎంఆర్ఓ తహసీల్దార్ ఎంపీలో ఎస్ఆర్ సిఐ గారు వచ్చి చూసి వెళ్ళిపోయారు తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు కూడా మా యొక్క బ్రిడ్జిని సందర్శించి తొందరలోనే బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని మా గ్రామస్తుల తరఫున మేము కోరుకున్నాం ఎందుకంటే ప్రతి మేము విలువలు చేస్తాం అంత చేస్తాం కానీ మా యొక్క పరిస్థితులు ఎవరు లేరు కావున తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు మా యొక్క జరుగుతు గ్రామాన్ని సందర్శించి మా యొక్క బాధను తీర్చాలని మేము గ్రామస్తుల తరఫున ప్రతి చెప్పుకోటి మొలం నెరవేర్చి కట్టా కర్తీ గ్రామం చాలా మండలం జిల్లా హైలాబాద్ర్మల్ జరిబీ చాలా దగ్గర చాలా దగ్గర ఉంటుంది మీరు గౌరవనే ఎంఆర్ఓ ఎంఆర్ఓ సాని అందులో కలెక్టర్లు అందరూ వచ్చి అన కదా మాకు చాలా బాగా తకలిఫ్ ఉన్నది ఆ తక్కువ ఉన్నది దీనికోసం మాకు మీకు కావాలి అర్జెంట్ అని మేము గ్రామస్తులు జరిబి గ్రామస్తులు రైతులు అందరికీ ప్రెషర్ ఉన్నది కానీ మీరు తొందరగా అని ఇది ఈరోజు ఈ ఎడకలమన్న చూసి ఇది ఆకుని మాకు పరిష్కారం చేయండి ఏమైనా చూసి మాకు ఎక్కడ ఆనబడితే ఎక్కడ పోరాదు అంగడికి పోరాదు ఎటు పోరాదు ప్రజలన్నీ ఉండని ఉండను ప్రజలన్నీ ఉండని ఉంటారు చిన్న చిన్న డేంజర్ ఉన్నది వర్య మాకు బీచ్ కావాలి బీచ్ బీచ్ కావాలి